పక్షిరాజుగా పిలువబడే గ్రద్ద అన్ని పక్షుల కన్నా పైకి ఎగురుతుంది, పైగా ఎగురుతుంది. గ్రద్దకు వేరే పక్షులకు చాలా వ్యత్యాసాలను మనం గమనించగలం. మిగతా పక్షులన్నీ వాటి గూళ్లను చిన్న చిన్న చెట్ల మీద, తర్వాత పెద్ద పెద్ద చెట్ల మీద పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాయి. కానీ ఒక గ్రద్దను మనం గమనించినట్లయితే కొండ శిఖరాలలో చాలా ఉన్నతమైన స్థలాల్లో ఎవ్వరూ చేరుకోలేనంత ఎత్తులో దాని గూడును అది కట్టుకుంటుంది, నిర్మించుకుంటుంది. అంతే ఎత్తులో అది ఎగురుతూ ఉంటుంది. మిగతా పక్షులన్నీ రెక్కలు ఫ్లాప్ చేసి, వింగ్స్ ఫ్లాప్ చేసి ఎగురుతాయి. కానీ పక్షిరాజుకు ఉండే ఒక అనుభవం ఏంటంటే దాని వింగ్స్లో దేవుడు పెట్టిన ఒక మెకానిజం ఏంటంటే it soars, it doesn't flap. అది రెక్కలు ఎక్కువ ఆడించదు, కానీ ఆకాశంలో అలాగ సోర్ చేస్తూ చక్కగా ఎగురుతూ ఉంటుంది. అది పక్షిరాజులో దేవుడు పెట్టిన ప్రత్యేకత. అయితే చక్కని పక్షిరాజు అన్ని పక్షులలో పక్షి కింగ్ ఆఫ్ ఆల్ బర్డ్స్గా పిలువబడే గ్రద్దను ఇబ్బంది పెట్టే ఒక పక్షి ఉంటుంది. ఆ పక్షి ఏంటంటే ప్రతి దినము ఉదయకాల సమయంలో మన ఇంటికి వచ్చి మనల్ని పలకరించే కాకి. చూడండి, కాకులను చూడగానే ఎవరు స్వాగతించరు, కాకులను చూడగానే ఎవరు ఇన్వైట్ చేయరు. ఎందుకంటే మనకు తెలుసు కాకులు దొంగ కాకులు, కిచెన్లో చేరి లేదంటే మన చేతులు ఏదైనా ఉంటే దాన్ని తీసుకెళ్ళి తినడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ఈ కాకి పక్షిరాజుని ఇబ్బంది పెట్టాలని కొన్నిసార్లు ఏం చేస్తుందంటే, పక్షిరాజు ఒక గ్రద్ద ఆకాశము వైపుగా ఎగురుతూ ఉన్నప్పుడు కాకి దాని వెనక నుండి వెళ్ళి దానిని పొడుస్తూ, దాని మెడ మీద పొడుస్తూ దాన్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అయితే ఈ పక్షిరాజు అటువంటి సందర్భంలో అది స్పందించే విధానము చాలా ప్రత్యేకంగా ఉంటుందండి. ఆ పక్షిరాజు ఏం చేస్తుందంటే వెనక్కి తిరిగి కాకిని చూసి దాంతో ఫైట్ చేయడానికి, దానికి తిరిగి మరి ఇది బుద్ధి చెప్పడానికి ఎలాంటి ప్రయత్నం చేయదు. కానీ పక్షిరాజు ఆ కాకి దానిని పొడిచే కొద్దీ, దాన్ని ఇబ్బంది పెట్టే కొద్దీ ఆకాశంలో ఇంకా పైకి, ఇంకా పైకి, ఇంకా పైకి అలా ఎగిరి వెళ్తూ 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 ఉండగా ఈ కాకి కూడా దానికి ఇంకా రోషం వచ్చి, ఇదేంటి ఇరిటేట్ అవ్వట్లేదు, ఇదేంటి డిస్టర్బ్ అవ్వట్లేదు, నేనేదో తొందర పెట్టాలని చూస్తున్నా, తొందరపడడం లేదేంటని ఈ కాకి కూడా దాని వెనకాలే పోటీగా వెళ్ళడా వెళ్ళ వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. అయితే హయ్యర్ ఆల్టిట్యూడ్స్లో అంటే ఎత్తైన మరి ఆకాశంలో బ్యాలెన్స్ మరి కాకి చేసుకోలేదండి. ఎందుకంటే కాకి యూజువల్గా భూమి మీద ఒక ఎత్తు వరకు మాత్రమే ఎగరగలదు. పక్షిరాజులో దేవుడు పెట్టిన దాని రెక్కల్లో దేవుడు పెట్టిన సామర్థ్యాన్ని బట్టి అతి ఉన్నతమైన ఎత్తుల్లో మరి గ్రేట్ ఆల్టిట్యూడ్స్లో, గ్రేట్ హైట్స్లో అది ఎగరగలదు. కాబట్టి ఈ పక్షిరాజు అలా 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 ఆకాశంలోకి వెళ్తూ ఉండగా ఈ కాకి కూడా దాన్ని చేజ్ చేయడానికి, వెంటబడడానికి ప్రయత్నం చేస్తుంది. ఒక పాయింట్ ఆఫ్ టైంకి వచ్చేసరికి ఇక కాకికి ఆ హయ్యర్ ఆల్టిట్యూడ్స్లో ఊపిరి ఆడక ఇక అది పైకి ఎగరలేక దాని అంతట అదే కిందకు వచ్చేసి నా పనేదో నేను చేసుకుందాంలే, ఇక ఈ గ్రద్దతో నేను పెట్టుకోవడం అనవసరం అని వెనుదిరుగుతుంది. విశ్వాస జీవితంలో కూడా అపవాది మన వెనకాల ఒక పక్షిరాజు వెంట కాకి దాన్ని పొడుస్తూ ఇబ్బంది పెడుతూ దాన్ని డిస్ట్రాక్ట్ చేయడానికి ప్రయత్నించినట్లుగానే విశ్వాస జీవితంలో కూడా కొన్ని రకాలైన పోరాటాలు మనం పోరాడుతూ ఉంటాం. నీవు నేను చేయాల్సింది ఒకటే, ఆ గ్రద్దలాగా పైకి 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 ఆత్మీయ జీవితంలో ఉన్నతమైన శిఖరాలు అధిరోహిస్తూ దేవునికి ఇంకా దగ్గరగా, దేవునితో ఇంకా చక్కని సన్నిహితమైన సంబంధాన్ని కలిగి ఉండి ఆయనలో ఆనందిస్తూ ఆయనను చూస్తూ మనం పైకి ఉన్నతమైన ఆత్మీయ శిఖరాలు ఎక్కినప్పుడు మనల్ని ఏ శత్రువు వెంటాడుతున్నాడో, ఏ శోధనలు మన చుట్టూ చుట్టుకొని ఉన్నాయో అవన్నీ వాటంతటవే దేవుడు సమసిపోయేలా చేసి ఆత్మ సంబంధమైన ఆత్మ సంబంధంగా ఉన్నతమైన శిఖరాలు అను మరి అధిరోహించే కృప దేవుడు మనకిస్తాడు. అట్టి కృప ఈ రాత్రికాల సమయంలో ఈ సభలోకి వచ్చిన మనందరికీ దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.